వెళ్ళి చెప్పడం జరిగింది, వాళ్ళకి ట్రైన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు 10 మంది అంటున్నారు, 10 మంది కాదు, మన దగ్గర ఒక 20 మంది బాగా ట్రైన్ చేయగలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఒకసారి చేసిన తర్వాత చాలా ఈజీగానే ఉంటది. మరి దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి ఒక్కరు చేయాలి. దీంట్లో ఇప్పుడు ఒక వెసులుబాటు ఏంటంటే, ఇదివరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ 2 లక్షల కింద ఉండేది, దాన్ని ఇప్పుడు 5 లక్షల రూపాయలకి పెంచారు. దానివల్ల మనందరికీ కూడా ఉపయోగం జరుగుద్ది. అలాగే రేపొద్దున ఏదైనా పార్టీ సభ్యత్వం ఉన్న వారికి ఏదైనా ప్రకటన చేస్తే అది కూడా ఉపయోగం అవుతుంది. ఈ ఇన్సూరెన్స్ అనేదే కాదు, రేపొద్దున ఏదన్నా మామూలుగా గవర్నమెంట్ తరఫున సభ్యత్వం కూడా ఉన్న వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడుద్ది అనుకున్నప్పుడు ఈ సభ్యత్వం కూడా దానికి ఉపయోగపడుద్ది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కాదనకుండా అశ్రద్ధ వహించకుండా పార్టీ కోసమే కష్టపడటం ఎంత ఇంపార్టెంటో సభ్యత్వం ఉండటం కూడా అంత ఇంపార్టెంటే. పాత సభ్యత్వం ఉన్న రెన్యూల్ చేయించుకోవాల్సిన బాధ్యత కూడా అందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ డివిజన్ ఇన్ఛార్జ్ ఇంకొకటి ముఖ్యం, డిగ్రీ ఎవరైతే చదువుకుని ఉంటారో అందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు ఓటు ఉందా అని అడగటం కాదు, డిగ్రీ చదువుకున్నాడు అని అంటే డెఫినెట్గా ఆ ఓటు రిజిస్టర్ చేయించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ప్రతి ఒక్క డివిజన్ బూత్ ఇన్ఛార్జీలు కూడా. ఇదివరకు మనం ఇంటింటికి వెళ్ళినప్పుడు మీకు కొత్త ఓటు ఉందమ్మా అని అడిగాం. ఇప్పుడు చదువుకునే వాళ్ళు డిగ్రీ ఎవరు చదువుకున్నారు అనేది వెరిఫై చేయించి వాళ్ళు ఆన్లైన్లో చేయొచ్చు. ఆ విధానం కూడా మీ అందరికి చూపిస్తారు, ఫారం ఇస్తారు అన్నీ కూడా. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొన్న వచ్చి ఆయన కలవటం జరిగింది. ఎవరైతే ఇంకా అనౌన్స్ చేయనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు టీమును పంపించారు, వాళ్ళందరూ కూడా కలిసి వెళ్ళారు. నేను ఏలూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏకపక్షంగా జరుగుద్దని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది మీ అందరి మీద నమ్మకంతో. అలా మనందరం కూడా ఏదైతే కార్యక్రమం తీసుకున్నామో ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా మనం ఎలాగైతే చేసుకుంటామో అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది వరకు కష్టపడిన దానికంటే ఇప్పుడు సునాయాసంగా చేయించవచ్చు, అశ్రద్ధ వహించుకోకుండా దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని. ఎందుకంటే భవిష్యత్తులో ఒక్కొక్కటిగా ఏదైతే పనులు చేసుకొస్తున్నారో కొంతమంది ఇప్పుడంటే మనం కూడా జాగ్రత్తగా ఒక్కొక్కరికి మనం అందరం చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే పదవులు ఉండి తక్కువ ఉంటాయి, తక్కువ ఉన్నా కూడా కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వపోలేకపోవచ్చు. కానీ ఇవ్వలేదనేది లేకపోవడం వల్ల వాళ్ళకేదో అభిమానం లేదో వాళ్ళకి ఇదనేది కాదు, అందరికీ కూడా సమ ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఇస్తూ మరి అలాగే 100 రోజుల్లో కూడా మనం అందరినీ కూడా కలుపుకెళ్ళే దగ్గర అంతా కూడా జాగ్రత్త వహించి అన్ని కూడా మానిటరింగ్ చేసుకెళ్తున్నాం. ఎప్పుడు వ్యవస్థ ఇలాగే సాగాలి, ఇలా సాగుతూ దీంట్లో ఏమైనా లోపాలు జరుగుతుంటే అవి కూడా సరిదిద్దుకుంటూ అందరం కూడా కూర్చుని కూలంకషంగా చర్చించుకుని పార్టీ కమిట్మెంట్ ముందు, పార్టీ మనకు తల్లి లాంటిది, పార్టీని ఎవరో విమర్శిస్తే ఎవరైనా సరే ఎంత పెద్ద నాయకుడు అంటే నేనన్నా సరే పార్టీని విమర్శన, ఎందుకంటే పార్టీ అన్ని చేయలేకపోవచ్చు. ఒక్కొక్కటి కూడా మన ఏలూరు నియోజకవర్గానికే మనం అన్ని పనులు చేయలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఎన్ని చేస్తుందనే చూడాలి. ప్రజలకి మంచి జరుగుతుందా లేదా అనేది స్ట్రైట్ అవే మనం చూడాలి. ప్రజలకి మంచి చేసే విధానాన్ని ఎక్కడైనా లోపాలు జరిగితే వస్తున్నారు.
అహర్నిశలు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో మనం కూడా దాన్ని ఆదర్శంగా తీసుకుని ఏలూరు ఇదివరకు జిల్లాలో ఎప్పుడైతే ఫస్ట్గా ఉందో మళ్ళీ ఆ ఫస్ట్ స్థానాన్ని ఎప్పుడు పోకుండా ఇప్పుడు కూడా 100 రోజుల పనితనంలో టాప్ 10లో మనం ఉన్నాం. మీ అందరికీ కూడా చెప్తున్నా, ఏ పని కార్యక్రమం అయినా అన్నీ కూడా ఏ విధంగా చూసుకుంటామో ఏ ఇది లేకోకుండా ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే చేసుకుంటామో, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న విమర్శలు ఉంటాయి, అవన్నీ మామూలే. అవన్నీ ఏంటంటే నీటిలో బుడగలు లాంటి అవి మనం పట్టించుకోవాల్సిన పనేం లేదు. అవి నిదానంగా ఒక్కొక్కటిగా ఆ చిన్న చిన్న బుడగలు కూడా అన్నీ కూడా మన నీటిలో కలిసిపోతాయి తప్పితే అంతకుమించి వేరేది ఏమి ఉండదు. అందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడిన ప్రతి ఒక్కడికి కూడా ఒక్కొక్కటిగా న్యాయం జరుగుద్ది. మీరేమో అపోహలు పడినవసరంలా, మమ్మల్ని మాట్లాడలేదేమో అని మీరేమో అన్నవసరంలా, ఇదివరకు ఎలాగున్నానో ఇప్పుడు అదే అహంకారం అనేది నా దగ్గరికి దరి చేరని ఒకటే ఒక విషయం, నా దగ్గరికి అహంకారం, పదవితో నాకు అహంకారం ఏం లేదు. ఇది వరకు మీతో ఎలాగున్నానో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటున్నా. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కొద్ది కఠినంగా ఉంటాయి కానీ వాళ్ళు వినరు కాబట్టి కొన్ని కొన్ని ఈ నిర్ణయం అది మీ అందరూ మంచి కోసమే. మీరందరూ అనుకోవచ్చు, ఏదైతే మీరందరూ కూడా ఓ తండ్రి తల్లి ఏ విధంగా అయితే అందరికీ మంచి జరగాలని పిల్లలకు చూస్తారో, నా కార్యకర్తలందరికీ మంచి జరగాలని చూసే మొట్టమొదటి వ్యక్తిని నేనే చెప్తున్నా. ఎవరికి అన్యాయం జరగకోకుండా చూసుకుంటా నేను. మీరెవరో అంటే అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒకడు ఐఏఎస్ అవ్వచ్చు, ఒకడు ఉద్యోగం చేయలేకపోవచ్చు, ఒకడు వ్యాపారం చేయొచ్చు. ఎవడ అర్హతకి తగ్గట్టుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆ న్యాయం చేసే బాధ్యత నాది. మీరు అపోహపడకుండా తప్పనిసరి. ఎందుకనంటే ఎవరైనా ఇవ్వాలి కూడా, నేను కష్టపడిన కార్యకర్తకు 10 సార్లు ఇవ్వాలన్నా ఫోన్ చేసి నేను వెళ్తున్నా. ఇదివరకు ఏదైతే మీరందరూ ఏదైతే ప్రతి ఒక్కరు పిలిచి వెళ్ళాలన్నారో, నాకు ఎలక్షన్ అయ్యే రోజు 20 ప్రోగ్రాంలు 21 ప్రోగ్రాంలు చెప్తే ఎవరి దగ్గరికి రానన్నా ఎవరు ఒప్పుకునే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు జ్యోతి వచ్చింది, ఏముంది రేపు ఎట్టి పరిస్థితిలో కొబ్బరికాయ కొడతానికి రావాలన్నారు, ఇదివరకు వచ్చావు ఇప్పుడు రావాలి కదా అని. అక్కడ ఉన్న ప్రోగ్రాం బట్టి ఏ ఒక్కటి మిస్ అవ్వకోకుండా, ఎందుకంటే మేము భోజనానికి 2 అయినా 2:30 అయినా మీ అన్ని పని అయిపోవాలి అనేది. అలాగే 6ంటికి, ఎందుకంటే మీకు అందుబాటులో ఏదైతే ఆఫీస్తో పని లేకుండా ఉండేదో అది ఆ పని అంతా ఇంటి దగ్గర చూస్తున్నాం. ఆఫీస్ తెరిచాక అయ్యే పనులు ఇక్కడ నుంచి చూస్తున్నాం. మనకి పబ్లిక్ గ్రీవెన్స్ ఎక్కువ, ఇవన్నీ మీడియాకి వెళ్ళాక ప్రతి విషయం కూడా ఇక్కడ మాట్లాడుతున్నారని తెలిసిన తర్వాత జనరల్ పీపుల్ కూడా వచ్చేస్తున్నారు. అందరికీ మనం సమాధానం చెప్పాలి, పని చేసి పెట్టాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ పనిని కూడా అందరూ పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం ఇంత ముందడుగులో ఉన్నామంటే అది నాతో పాటు పనిచేసే నా టీందే, నా ఒక్కడ గొప్పతనం కాదు. నా టీంతో పాటు నాతో పాటు ఆ టీం కింద ఉన్న సభ్యులు మీరందరూ చేయబట్టి మనం అందరం కూడా ఒకటికొకటి చైన్ లింక్, ఆ చైన్ లింక్ లో ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న చిన్న ఉన్న పొరపాట్లు సర్దుకుని ఆ రోజుకి ఆ రోజు మర్చిపోతారు, తెల్లారు చేస్తున్నారు. అదే విధంగా మనం 5 సంవత్సరాలు కూడా ఏదైతే మనం కష్టపడినప్పుడు ఏదైతే మాట అన్నామో ఆ మాటను నెరవేర్చుకోవాల్సిన బాధ్యత నాతో పాటు మీ అందరి మీద కూడా ఉంది. అందరూ కూడా ఆ విధంగా చిన్న చిన్న మనకు కూడా ఇప్పుడు డివిజన్ ఇన్ఛార్జ్గా ఎవరైనా అందరూ ఒకరు విమర్శించిన కార్యకర్తని అవి పట్టించుకోకూడదు. కార్యకర్త కష్టపడ్డాడు కాబట్టి ఓ మాట మనం అడుగుతాడు, మనం నిలదీస్తాడు. ప్రజలు ఏ విధంగా నిలదీశారో కార్యకర్తకు కూడా రేట్ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మనం న్యాయం చేసే బాధ్యతని నాతో పాటు డివిజన్ ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జీలు తీసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తూ మనం సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఎవరు లెగట్లేదు ఇంకా.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.